అందరూ కూడా చేతులు చాపండి దయచేసి. స్తోత్రమునైనా హల్లెలూయా, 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 హల్లెలూయా. ఎంత అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు నాయన. సహోదరి అనసూయమ్మ, సహోదరి దీవెనమ్మ, సహోదరి రిబ్కమ్మ అద్భుతంగా నీ కృపలో రక్షణ పొందారు. రక్షణ పొందడమే కాదు, దేవునికి ఉపయోగపడాలి, దేవుని సేవ చేయాలి, సువార్త ప్రకటించాలనే భారం వారిలో మీరు అగ్నిలాగా మండించారు. నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. సువార్త ప్రకటించేవారు మాకెంతో అవసరం, ఈ దేశానికి, ఈ లోకానికి అవసరం నాయన. సువార్త ప్రకటించే వారి పాదములు పర్వతముల మీద ఎంతో సుందరములు అని చెప్పావు. నీకు స్తోత్రం తండ్రి. ప్రభువా, సువార్త ప్రకటన ఒక నిస్వార్థమైనటువంటి సేవనైనా. వారు సంఘ కాపరులు కాలేరు, దశమ భాగాలు వారు తీసుకోలేరు. అయినా సరే నన్ను నేను దేవుని కొరకు సజీవ యాగంగా పానార్పణంగా ధారపోస్తానని ఏమి స్వార్థం లేకుండా, ఏమి లాభాపేక్ష లేకుండా, కొంతమంది ఏ విధము చేతనైనా కొంతమంది రక్షణ పొందాలని ప్రభు ఆ సువార్త ప్రకటనే తమ జీవితానికి ముఖ్యమైన ధ్యేయంగా పెట్టుకొని ముందుకు వచ్చిన ఈ ధన్యురాండ్రైన నీ కుమార్తెల కొరకు నీకు స్తోత్రం. వారిని ఆశీర్వదించండి, దీవించండి. సహోదరు అనసూయమ్మని దీవించండి, కుమార్తె దీవెనమ్మను ఆశీర్వదించండి, కుమార్తె రిబ్కమ్మను ఆశీర్వదించండి. నా తండ్రి, వారు భారము కలిగి వచ్చారు, గొప్ప సమర్పణతో వచ్చారు. నీవు అనుగ్రహించిన అధికారము చొప్పున నీ దాసుడైన, నీ అపొస్తలుడైన, నీ రాయబారి అయిన నీ ప్రతినిధిగా నేను కుడి హస్తములు రెండు హస్తములుంచి హస్త నిక్షేపణం చేసి తైల ప్రోక్షణ చేసి ఈ ముగ్గురిని అభిషేకించబోతున్నాను. ఇతర సహదాసులందరూ చేతులు చాపి ఏకీభవిస్తున్నారు. అయితే మేమందరము చేయి పెట్టిన, నువ్వు చేయి పెట్టకపోతే ప్రయోజనం లేదు ప్రభా. నీ చేయి ముఖ్యం. నీవు హస్తం ఉంచితేనే ఈ హస్త నిక్షేపణకు అర్థం ఉంటుంది. అయ్యా, సహోదరి అనసూయమ్మ మీద నీ హస్తం ఉంచండి, సహోదరి దీవెనమ్మ మీద నీ హస్తం ఉంచండి, సహోదరి ప్రభు రిబ్కమ్మ మీద నీ హస్తం ఉంచండి. పరిశుద్ధ ప్రభువానికి వందనాలు, వందనాలు, వందనాలు. హస్త నిక్షేపణ కార్యమును మేము ఇప్పుడు చేయబోతున్నాం. నీ నామమున వీరి మీద తైల ప్రోక్షణ చేసి హస్త నిక్షేపణ చేసి, మేము మనుషులం గనుక మాకు అప్పగించిన పనులున్నాయి గనుక చేతులు వెనక్కి తీస్తాం, కానీ మీరు మాత్రం చేయి వెనక్కి తీయొద్దు తండ్రి. నీ రెండో రాకడ వరకు నీ కరుణాహస్తం వీరి మీద బలంగా ఉంచండి.
ప్రభువా, సువార్త ప్రకటన కొరకు వీరికి మేము అధికారం ఇవ్వబోతున్నాం, కానీ సామర్థ్యాన్ని మేము ఇవ్వలేం, మీరే ఇవ్వాలి తండ్రి. సువార్త ప్రకటించే సామర్థ్యం ఇవ్వండి, ఇవ్వండి తండ్రి. మీ దాసుడు అడుగుచున్నాడు, ఇవ్వండి తండ్రి. మీ దాసుని మాట రూఢిపరచండి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఏకనామమని యేసునామంలో సహోదరి అనసూయమ్మ శిరస్సున తైల ప్రోక్షణ చేసి హస్త నిక్షేపణ చేసి ఈ కుమార్తెను సువార్తికురాలుగా అభిషేకించి ప్రతిష్ఠించి నియమించి నీకు అప్పగించి ఈ కుమార్తె ఓఫిర్ మినిస్ట్రీ సువార్తికురాలుగా ప్రకటిస్తున్నాం తండ్రి. కుమార్తెను మీరు ఆశీర్వదించి గొప్ప సువార్తికురాలుగా వాడుకోండి, శక్తివంతురాలైన సువార్తికురాలుగా వాడుకోండి. అయ్యా, కుమార్తె దీవెనమ్మ కొరకును ప్రార్థిస్తున్నాం తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఏకనామమని యేసునామంలో తైల ప్రోక్షణ చేసి హస్త నిక్షేపణ చేసి కుమార్తె దీవెనమ్మను సువార్తికురాలుగా సువార్త ప్రకటించే గొప్ప పని కొరకు అభిషేకించి నియమించి ప్రతిష్ఠించి నీకు అప్పగించి ప్రభువా ఓఫిర్ మినిస్ట్రీ సువార్తికురాలుగా ప్రకటించి నీకు అప్పగిస్తున్నాం తండ్రి. నీకు వందనాలు, వందనాలు, వందనాలు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఏకనామమైన యేసునామంలో ప్రియ కుమార్తె రిబ్కమ్మను తైల ప్రోక్షణ చేసి హస్త నిక్షేపణ చేస్తూ సువార్త ప్రకటించే సైనికురాలుగా సువార్తికురాలుగా నియమిస్తూ ప్రకటిస్తూ అధికారమిస్తూ ophir ministries సువార్త సేవకురాలుగా బిడ్డను ప్రకటిస్తున్నాం తండ్రి. ఈ ముగ్గురు కుమార్తెల కొరకు నీ సంపూర్ణమైన అభిషేకం దయచేయండి, జ్ఞానము దయచేయండి, ఆరోగ్యము దయచేయండి, అభిషేకము దయచేయండి, సువార్త ప్రకటించే సామర్థ్యము దయచేయండి. సున్నతి పొందిన వారికి సువార్త ప్రకటించే సామర్థ్యం పేతురుకి ఇచ్చారు, అన్యజనులకు సువార్త చెప్పే సామర్థ్యం పౌలుకి ఇచ్చారు. ఈ రెండు రకములుగా సువార్త చెప్పి వాక్యాన్ని ఎరిగిన వారికి ఎరుగని వారికి ఎవరికి ఎలా చెప్పాలో అలా చెప్పగలిగే సామర్థ్యం ఈ ముగ్గురిని కుమార్తెలకు దయచేయండి. వారి నోట సువార్త వాక్యము విని అమ్మా రక్షణ పొందుటకు మేము ఏం చెయ్యాలి అని పరుగు పరుగున వచ్చి అడిగి రక్షణ పొందే వేల వేల మందిని మేము కళ్ళారు చూడగోరుతున్నాము తండ్రి. ప్రతి నీ కుమార్తెను వేల వేల మందికి తల్లిగా మీరు ఫలింపచేయండి తండ్రి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. కరుణించండి తండ్రి. వారు స్త్రీలు కనుక వారికి ప్రత్యేకంగా నీ ప్రొటెక్షన్ కావాలి. సువార్త కొరకు ఎక్కడికి ప్రయాణించినా తప్పకుండా వారికి ఇరువైపులా మీ దేవదూతలు ఉంచండి తండ్రి. వారి చుట్టూ మీ అగ్ని ప్రాకారం వేయండి తండ్రి. వారికి హాని చేద్దామని ఎవరికైనా మనసులో రాగానే వాడు కరెంటు షాక్ కొట్టినట్టు పడిపోవాలి తండ్రి. ఈ వీరిలో దేవుడు ఉన్నాడు, నాకు చెడు తలంపు రాగానే నేను పడిపోయానని వాడు సాక్ష్యం ఇచ్చిన చేత అనేకులు రక్షణ పొందడానికి సహాయం చేయండి.
సువార్త ప్రకటించే సామర్థ్యం ఇవ్వండి, జ్ఞానం ఇవ్వండి, ప్రత్యక్షత ఇవ్వండి, విశ్వసనీయత దయచేయండి, ధైర్యం దయచేయండి. వ్యతిరేక శక్తులన్నీ కూడా వీళ్ళని చూడగానే నోరు మూసుకొని పారిపోవునట్లుగా సహాయం చేయండి. అత్యంత ఫలవంతమైన సేవని బిడ్డలు చేసి నీ రెండో రాకడ వరకు కూడా అనేక వేల వేల ఆత్మలు పట్టుకొని ఆత్మలను బట్టి జాలరులుగా ఫలవంతమైన సేవ చేసి కడకు సకల పరిశుద్ధులతో క్రీస్తు సేవకులందరితోనూ కడబోర ధ్వనించినప్పుడు ఎత్తబడి మీ న్యాయపీఠం ముందుకు వచ్చి వారి సేవను మీరు అగ్నితో పరీక్షించి చూసినప్పుడు, కాల్చి చూసినప్పుడు వీరి సేవ మేలిమి బంగారు సేవగా కనబడగా భళా నమ్మకమైన మంచి దాసురాల అని వీరు నీ చేత పిలిపించుకొనగా మేమందరమును అక్కడ కూడా వీరి ప్రక్కన ఉండి పరలోక రాజవీధుల్లో బంగారు వీధుల్లో గంతులు వేసి మేమందరం నిత్యత్వం అంతా ఆనందించి నాట్యమాడే కృప దయచేయమని ప్రార్థిస్తూ తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఏకనామమైన యేసునామములో ఈ ముగ్గురిని బిడ్డల్ని నీ సువార్త ప్రకటించే శక్తిమంతులైన సైనికురాళ్ళుగా ప్రతిష్ఠించి నీకు అప్పగిస్తున్నాం తండ్రి. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, యేసయ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని తోడి దివ్య మనోహర సహవాసం ఆయన అందించే సమయోచిత సహాయం చేరి వచ్చిన మనకందరికీ పాస్టర్స్ కాన్ఫరెన్స్లో పాల్గొన్నటువంటి దైవ సేవకులు ophir ministries తెలంగాణ రాష్ట్ర అభిషిక్త దైవజనులందరికీ నూతనంగా ప్రతిష్ఠించబడిన ముగ్గురు సైనికురాళ్లకు సదాకాలము తోడుండి దేవునికి ప్రీతికరమైన సేవలో ముందుకు నడిపించునుగాక. ఆమేన్. యేసు రక్తమునికి జయ. ప్రభు యేసు రక్తమే. God bless each one of you. అమ్మ ధన్యురాళ్ళు మీరు. God bless you. అరే అమ్మ, అది ఆ నూనె ఇక్కడమ్మా ప్రేయర్ చేస్తాం. స్తోత్రమా ప్రభువా. ప్రియ తల్లి, ఈ నూనెను ప్రభువా ప్రార్థన కొరకు తీసుకొచ్చారు. తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఏకనామమైన యేసునామంలో ఈ నూనె మీద నీ శిలువ రక్తంతో శిలువ గుర్తు వేసి ఈ నూనెను యేసు రక్తధారగా ప్రతిష్ఠించుకుని ప్రార్థిస్తున్నాం. దీన్ని ముట్టిన ప్రతి వారికి ప్రతిసారి సకల విధములైన శరీర, ఆత్మీయ, మానసిక అనారోగ్యముల నుంచి విడుదల కలిగించి స్వస్థత ప్రసాదించి ఈ నూనె ద్వారా జరిగే అద్భుతాల ద్వారా అనేకులను రక్షణ భాగ్యంలో నడిపించమని యేసునామంలో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్. ఇదేంది?